నువ్వు తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, భార్య బిడ్డలతో ఎలా ఉండాలి, ఇరుగు పొరుగుతో ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, అక్క చెల్లెలతో ఎలా ఉండాలి, నువ్వు ఆస్తిని ఏ విధంగా పంచుకోవాలి, బాటసారులతో ఎలా ఉండాలి, అనాథలతో ఎలా ఉండాలి, ఈ లోకంలో నువ్వు బ్రతికినంత కాలం ఏ విధంగా బ్రతకాలో, ఏ విధంగా బ్రతకాలని ఆయన కోరుకున్నాడో ఆయన చూపించినటువంటి ధర్మం. ఏదో కట్టుకథలో, పెట్టకథలో, కల్పిత గాథలో కాదు. సోదరులారా ఆలోచించండి. నేటి ప్రపంచంలో, మరీ ఈ పోటీ ప్రపంచంలో, కంప్యూటర్ యుగం అని చెప్పుకునేటువంటి నాగరికులమని భావించేటువంటి ఈ తరుణంలో మానవుడు మానవతా విలువలన్నింటినీ మరిచిపోయి అరణ్యంలో ఉండేటువంటి క్రూర మృగాల కంటే ఘోరంగా ప్రవర్తిస్తున్నాడు. చూడండి, అందుకే కవేమన్నాడంటే, పాముకి తలలో విషం ఉంటుంది, తేలుకి తోకలో విషం ఉంటుంది, కానీ నరుడికి నిలువెల్ల విషమే అన్నాడు. అంటే ఎప్పుడు ఎక్కడ ఎవరిని కాటేస్తాడో తెలియదు, ఎవరిని ఎప్పుడు ఎక్కడ మోసం చేస్తాడో తెలియదు, ఎప్పుడు ఎవరిని ఏ విధంగా మోసగిస్తాడో తెలియదు. పోటీ ప్రపంచం. పూర్వకాలంలోనంటే అందరికీ గుండె లెఫ్ట్ డెఫ్ లెఫ్ట్ డెఫ్ అని కొట్టుకుంటూ ఉండేదంట. కానీ ఇప్పుడు అందరికీ డబ్బు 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 అనే కొట్టుకుంటుందంట. అందుకే పాడైపోయారు, అందుకే తొందరగా చచ్చిపోతున్నారు. నిజం. ఒకప్పుడు నిజంగా మీరు అనుకున్నట్టు ఈ లైట్స్ లేవు, మైక్స్ లేవు, ఫోన్స్ లేవు, ఫ్లైట్స్ లేవు. కానీ అప్పుడు అబ్బా మా తాతకి వందేళ్ళు ఇంకా గట్టిగా ఉన్నాడు. మరి నీ పిల్లోడు పుట్టిన తర్వాత వెంటనే బాక్సులో పెడుతున్నారు. పుట్టిన తర్వాత వెంటనే జబ్బులు, కడుపులో పడటానికి మందులు, పెరగడానికి మందులు, కనటానికి మందులు, కన్న తర్వాత మందులు. ప్రయోజనం ఏంటి నీ దగ్గర డబ్బుండి? కాకపోతే ఇప్పుడు లగ్జరీ ఎక్కువైపోయింది, మెసేజ్ స్పీడ్ అయిపోయింది. అట్లనే ప్రతి చిన్న కష్టం కూడా ఈరోజు మన పిల్లల్ని మనం పడకూడదు. సాధారణంగా ఏమనుకుంటున్నారు, మేము పడిన కష్టం మా పిల్లలు పడకూడదు అన్న ఆలోచన, సుఖంగా ఉండాలి. అందుకే వాడికి ఏ చిన్న కష్టం వచ్చినా చచ్చిపోతున్నాడు. పదవ తరగతి పరీక్షలో ఫెయిల్ అయినందుకు కృష్ణానదిలో దూకి పదవ తరగతి విద్యార్థి మృతి. ఇంటర్వ్యూలో విఫలమైనందుకు ఆత్మహత్య, భర్త కొట్టినందుకు భార్య ఆత్మహత్య, భార్య మాట వినలేదని భర్త ఆత్మహత్య, తండ్రి కొట్టినందుకు, తల్లి తిట్టినందుకు, ప్రతిదానికి అప్పులు ఎక్కువైపోతే మానవుడు ఏమనుకుంటున్నాడంటే మరణంతో సమస్యలు ముగిస్తాయి, మరణంతో ఈ జీవితం లేదు అన్న భ్రమలో ఉన్నాడు. కానీ అంతిమ దైవ గ్రంథం అంటుంది, మరణంతో ముగింపు కాదు, మరణంతో మరో జీవితం ఆరంభమవుతుంది. కానీ ప్రజలు గ్రహించడం లేదు. సమస్య రాగానే చచ్చిపోతున్నాడు ఆటోమేటిక్గా. ఎందుకు బాధ తట్టుకోలేక. ఎందుకు నువ్వేమనుకున్నావు, నేను పడిన కష్టం నా పిల్లవాడు పడకూడదు, నేను ఎండలో పనిచేశాను నా పిల్లవాడు ఎండలో పని చేయకూడదు, ఏసీలో ఉండాలి. అందుకని కీళ్ళ జబ్బు వస్తుంది వాడికి, కీళ్ళ వాత వస్తుంది. ఎండలో రాకపోతే డి విటమిన్ ఉండదు, కీళ్ళ వాపు. సోదరులారా, దైవ గ్రంథమైనటువంటి ఖురాన్ అంతిమ గ్రంథం. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అందులో ఒక అధ్యాయాన్ని అవతరింపజేశాడు. ఆ అధ్యాయం ఒకే ఒక అక్షరం, యాభయో అధ్యాయం సూరతుల్ ఖాఫ్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ అధ్యాయంలో మానవుడి జీవితం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఏ విధంగా అంతమవుతుంది, తిరిగి మరలా ఏ విధంగా మానవుడు బ్రతికించబడతాడు, ఎన్నో విషయాలను కంటికి చూయించినట్టు, కళ్లకు అద్దినట్లు జీవిత యథార్థాలను దైవం చూయించాడు. ఎన్నో జీవిత సత్యాలు సోదరులారా. కాఫ్ వల్ ఖురానిల్ మజీద్, కాఫ్ దివ్యమైనటువంటి ఖురాన్ గ్రంథం సాక్షిగా, బల్ అజిబు అన్ జాహుమ్ ముంజిరు మిన్హుమ్ ఫకాల అల్ కాఫిరూన హాదా షైఉన్ అజీబ్. ప్రజలకు ఆశ్చర్యమేస్తుంది, ప్రజలకు విస్మయం కలిగిస్తుంది. బల్ అజిబు అన్ జాహుమ్ ముంజిరు మిన్హుమ్, ఏమిటి? వారిలోని ఒకడు, వారిలో ఒకడు వారిని హెచ్చరించడం ఆశ్చర్యమేస్తుంది. ఏంటి మావాడు మాకు చెప్పడం ఏంటి, మనవడే కదా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత రహస్యాలను ప్రపంచానికి అందించేటువంటి సమయం. మానవులందరూ ఒక్కటే, మానవులందరి సృష్టికర్త ఒక్కడే, ఈ అసమానతలు లేవు. జీవితం క్షణభంగురం, గాలిలో దీపం లాంటిది. మానవులారా, ఒక్కరోజు మీరు మీ స్వామి సన్నిధిలో నించోవాలి అని ఆయన చెబుతుంటే వారికి ఆశ్చర్యమేస్తుంది. ఏంట్రా కులం లేదంటున్నాడు, మతం లేదంటున్నాడు, మానవులందరూ ఒక్కడే అంటున్నాడు, దేవుడు కూడా సృష్టికర్త ఒక్కడే అంటున్నాడు, మళ్ళీ మరో జీవితం ఉంది, చచ్చిన తర్వాత లెగుస్తారంటున్నాడు. బల్లజిబు అంజాహుం ముంజిరు మిన్హుం, ఫకాలల్ కాఫిరూన హాదా షైఉన్ నజీమ్. ఇది విచిత్రంగా ఉంది, ఇదేంటి మానవులందరూ ఒకటేంటి? చాలా కులాలు ఉన్నాయి, ఎక్కువ కులం తక్కువ కులం, వాడు వీడు ఎన్నో రకాలు ఉన్నాయి, ఎంతో మందిని మేము ఆరాధిస్తున్నాము. ఇంకా విషయం ఏంటి? చచ్చిపోయిన తర్వాత లెగుస్తాడంటయో. ఐదా మితన, మేము చచ్చిపోయాక, ఐదా మితన వకున్న తురాబా, మేం మట్టిలో మట్టి అయిపోయాక ఎవడండి లేపేది మమ్మల్ని? ఎందరో చచ్చిపోయారు భూమి ప్రారంభమైన కాడి నుంచి, ఎందరో చచ్చిపోతున్నారు ఇప్పటికీ. ఐదా మితన్న, మేం చచ్చిపోయాక, వకున్న తురాబా, మట్టిలో మట్టి అయిపోయాక, మేము అస్థిపంజరాలుగా మారిపోయాక, మా ఎముకలు శిథిలమైపోయాక
ذلك رجع بعيد.
మళ్ళీ కొత్తగా లేపడతామా? ఇది విచిత్రంగా ఉంది, ఇది బుద్ధికి అందని విషయం. ఎవడు చెప్పాడండి? ఒక్కడైనా సచ్చినోడు వచ్చాడా? ఒక్కడైనా స్వర్గ నరకాలను చూశాడా? ఎవరైనా సరే సమాధిలో శిక్షలున్నాయని చెప్పాడా? సాక్షాత్తు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వర్గ నరకాలను చూశారు. ఆ సమాధి బాధలను ఆయనకు చూపించడం జరిగింది. ప్రపంచ పూర్తి ప్రణాళిక భవిష్యత్తు యావత్తును ఆయన కళ్ళతో చూపించారు. కానీ ప్రజలు నమ్మడంలా. కదాలిమ్నా మా తన్కుసుల్ అర్దు మిన్హుం, మానవులారా మిమ్మల్ని ఏ మేరకు భూమి తింటుందో మాకు తెలుసు. నువ్వు మట్టిలో మట్టి అయిపోయినా, అగ్నికి కాలి బూడిదైపోయినా, అడవిలో సింహాలకు ఆహారం అయిపోయినా, సముద్రంలో చేపలు నిన్ను మింగేసినా, నువ్వు కంటికి కనపడకుండా పోయినా, రాయిగా మారినా, ఇనుముగా మారినా, అతి దృఢమైనటువంటి వస్తువుగా నువ్వు ఏది భావించుకున్నా సరే నిన్ను మళ్ళీ లేపుతాను అన్నాడు. కదలిమ్నా మా తన్కుసుల్ అర్దు మిన్హుం వఇందనా కితాబున్ హఫీజ్, మా దగ్గర అన్నింటినీ భద్రపరిచేటువంటి ఒక పుస్తకం ఉంది. లౌహే మహఫూజ్, మాతృగ్రంథం, జీవ గ్రంథం. ప్రపంచ భవిష్యత్తును లిఖించడానికి యాభై వేల సంవత్సరాలకు పూర్వమే సృష్టి ప్రణాళిక యావత్తును భద్రంగా రాచిపెట్టడం జరిగింది. కానీ ప్రజలు నమ్మడంలా. నువ్వు నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎలా బ్రతికావో నీకు తెలుసా? తెలియదు. నీ కళ్ళు ఏర్పడింది ఎక్కడ? నీ కాళ్ళు ఏర్పడింది ఎక్కడ? నువ్వు ఇప్పుడు ఆలోచిస్తున్నాను నేను మేధావిని, నేను విజ్ఞానిని అంటున్నావే, మేషాలు మెరేస్తున్నావే, నీ మెదడు ఏర్పడినప్పుడు నీకు తెలియదు. ఎలా కాదనగలవు?
వయిందన కితాబున్ హఫీజ్, మా దగ్గర అన్నింటినీ భద్రపరిచేటువంటి ఒక పుస్తకం ఉంది.